ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆ పులస్త్యుడు నారద మహర్షిని ప్రశ్నించాడు. నారాయణునకు, ఉత్తముడైనటువంటి నరునకు, సరస్వతీదేవికి, వ్యాస భట్టారునకు కూడా నమస్కరించి జయ కావ్యమును, ఈ జయప్రదమైనటువంటి పురాణమును లేక ఈ జయ కావ్యములో ఉండేటువంటి ఇతిహాసం గురించి ప్రశ్నించగా, త్రైలోక్య రాజ్యమాక్షిప్య బలేరింద్రియాయోదవు శ్రీధరాయ నమస్తస్యై ఛద్మ వామన రూపిణి అన్నట్టుగా మూడు లోకములను కూడా వ్యాపించినటువంటి రాజ్యమును వామన మూర్తి, ఆ వామనుడు అనేటువంటి మాయావేషముతో విష్ణు భగవానుడు బలిచక్రవర్తి నుండి లాగుకొని ఇంద్రునకు ఏ విధంగా ఇచ్చాడు, ఏ విధంగా ఆ కార్యక్రమం నిర్వర్తించాడు అనేటువంటి భావాన్ని కూడా మనం తెలుసుకుని విష్ణు భగవానుడైనటువంటి ఆ శ్రీధరమూర్తికి వామనునకు నమస్కరిస్తూ మనం ఈ వామన పురాణాంతర్గతమైనటువంటి ఈ రోజున ఉన్నటువంటి అష్టమి తిథిని పురస్కరించుకుని పితృదేవతలను ఉద్దేశించి చేసేటటువంటి ఈ భూమండలంలో పితృశాప, పితృదోష, పితృ పాపములను పరిహారం కొరకు పితృదేవతలను తృప్తిపరచుకోవడం కోసం ఈ మహాలయ పక్షములలో 15 రోజులు కూడా మనం సదాచారంగా సమయాచారంగా ఆచరించేటటువంటి ఈ మహత్తరమైనటువంటి పితృకార్యములను ఉద్దేశించేటువంటి చేసేటువంటి సమయంలో మోక్షనారాయణను ఉద్దేశించి ఈ వామన మహాపురాణంలో తెలిపినట్లుగా కాలాష్టమి వ్రతము గురించి తెలుపబడింది. ఈ రోజున అష్టమి తిథి కాబట్టి ఈ కాలాష్టమి వ్రతం యొక్క ప్రాధాన్యత గురించి మా శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో నిత్యము కూడా ఆరాధితమై కొలవబడుతూ ఉండేటువంటి ఆ జగన్మాత ఆ శ్రీ శివకామేశ్వరి యొక్క అనుగ్రహం చేత శ్రీ కాలాష్టమి వ్రతం గురించి ఆ జగన్మాత తెలిపినటువంటి విధంగా తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ, నమః శివాభ్యాం నవయం వనాభ్యాం పరస్పరాదృష్టవవర్ధనాభ్యాం నగేంద్రకన్యాం మృడకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
జ్ఞానులలో శ్రేష్ఠుడు, తన ఆశ్రమమునకు సుఖోపవిష్టుడైనటువంటి వాడు అయినటువంటి ఆ పులస్త్య మహర్షి నారద మహర్షిని వామనునకు సంబంధించినటువంటి పురాణముల గురించి ప్రశ్నించాడు. అంత నారద మహర్షి అంటున్నాడు, ఓ బ్రహ్మర్షి, ఓ పులస్త్య మహర్షి, సర్వసమర్థుడై ఉండి కూడా పురా సమయమున విష్ణువు ఒక వటువు రూపంలో మరుగుజ్జు రూపమును ఎందుకు ధరించాడు? దైత్య శ్రేష్ఠుడైనటువంటి ప్రహ్లాదుడు పరమ వైష్ణవుడైనను కూడా దేవతలతో ఎందుకు యుద్ధం చేశాడు? ఈ సంశయములన్నీ కూడా నాకు పట్టి పీడిస్తున్నాయి, దీన్ని తొలగించేటువంటి మార్గం ఏదైనా ఉందా అని ప్రార్థించాడు. అంతేకాకుండా దక్షపుత్రి అయినటువంటి సతీదేవి శంకరునకు ప్రియమైనటువంటి అర్ధాంగి అయింది కదా. ఆ శుభాంగి సర్వమంగళాదేవి తన శరీరమును వదలి పర్వతేశ్వరుడైనటువంటి హిమవంతుని ఇంత మరలా ఎందుకు జన్మించింది? మరలా దేవదేవుడైనటువంటి శంకరుని ఏ విధంగా వివాహం చేసుకున్నది అని అనేకమైనటువంటి సందేహాలు గుర్చి సర్వజ్ఞుడైనటువంటి నీవు నాకు తెలపాలి అని కోరుతూ, ఓ ద్విజశ్రేష్ఠ, అనేక విధానములైన వ్రతములు చేసేటువంటి విధానములను, తీర్థక్షేత్రముల యొక్క మహాత్మ్యమును, దానాల యొక్క మహిమను దయతో నాకు తెలియజేయవలసింది అని ఈ విధంగా ప్రశ్నించాడు. అంత తపోనిధి నారదునితో మునిశ్రేష్ఠుడైనటువంటి ఆ చక్కని వాక్కులు కలిగినటువంటి పులస్త్యుడు ఈ విధంగా అన్నాడు, మునిషత్తమా, నీవు కోరినట్లుగా మొట్టమొదటి నుండి కూడా క్రమంగా వామన మహాపురాణము నీకు సమగ్రంగా తెలియజేస్తాను, నీవు సావధాన చిత్తుడివై వినవలసింది అని తెలియజేశాడు. అలాగే తెలియజేస్తూ ఆ శివునికి ఆ బ్రహ్మహత్య పీడ గురించి కూడా తెలియజేశాడు. ఓ నారద, ఆ శివ భగవానికి చేతికి అంటుకున్నటువంటి బ్రహ్మ కపాలం అట్లే ఉండడం చూసి ఆ రుద్రుడు ఎంతో కలవరపడ్డాడు. అప్పుడు కాటుక కొండవలే భయంకరమైనటువంటి ఆకారంతో ఎర్రనైనటువంటి వెంట్రుకలతో రూపుదాల్చినటువంటి ఆ బ్రహ్మహత్య రుద్ర భగవాన్ని సమీపించింది. కరాళాకృతితో వచ్చినటువంటి ఆమెను చూచి శంకరుడు అంటున్నాడు, ఓ క్రూరాలా, నీవు ఎవ్వడవు, ఇచ్చటికి ఏల నిమిత్తం వచ్చావు? అప్పుడు ఆ భయంకరాంగన త్రిలోచన నేను బ్రహ్మహత్యను, బ్రహ్మహత్యాదేవి అనేటువంటి స్వరూపంలో ఉండేటువంటి బ్రహ్మహత్య నన్ను స్వీకరించు అంటూ శివుని యొక్క దేహంలో ప్రవేశించి రుద్రుడందరికి ఎంత పరితాపం పొందాడో అది వర్ణింపనలవి కాదు. ఆ శివ భగవాన్ యొక్క దేహమంతా కూడా కంపించింది. అలా బ్రహ్మహత్య సోకినటువంటి శంకరుడు వెంటనే బదరికాశ్రమమునకు పరిగెత్తాడు. అయితే అక్కడ నరనారాయణులు ఆయనకు కనబడలేదు. ఆ ధర్మపుత్రుడు కనిపించకపోవడం చేత చింతాశోక వ్యాకులితుడై చింతాక్రాంతుడై శంకరుడు యమునా నదిలో స్నానం చేయబోగా ఆ నది క్రమంగా ఎండిపోయింది. అలా ఎండిపోతూ ఉండేటువంటి ఆ యమునా నదిలో నీరు లేకుండడం చేత ప్లక్షజా నదిలో మునిగిపోగా ఆ నది కూడా ఎండిపోయింది. అక్కడి నుండి పుష్కరారణ్యము, మగధారణ్యము, సైంధవారణ్యము వెళ్ళి అక్కడి జలములలో యథేచ్ఛగా స్నానం చేశాడు ఆ శంకర భగవానుడు. ఈ యొక్క ఆ దేహంలో ప్రవేశించినటువంటి ఆ బ్రహ్మహత్య అనేటువంటి ఆ క్రూర స్వరూపిణి, ఆ భీకరాంగణ ఆ దేహంలో ప్రవేశించగానే ఇంత తాపత్రయం పడుతున్నాడు. ఆ తర్వాత ధర్మారణ్యము, నైమిషారణ్యము అనేటువంటి తీర్థముల్లో మునిగినటువంటి ఆ చేసినా కూడా ఆ శంకర భగవానునికి బ్రహ్మహత్యా దోషం వదలలేదు. అంతటి శివుడు ఎన్నెన్నో తీర్థాల్లో, నదీ నదాల్లో, పవిత్రమైనటువంటి జలములలో మునిగి ఎన్నో క్షేత్రాల్లో, ఆశ్రమాల్లో, దేవాయతనాల్లో పూజలు, యోగాభ్యాసాలు, అనేకమైనటువంటి వ్రతములు కూడా ఆచరించాడు. ఎన్ని చేసినా కూడా ఆ బ్రహ్మహత్య ఎన్నటికీ వదలకుండడం చేత నిర్విన్నుడై కురజాంగల భూమి చేరి అందున్నటువంటి గరుడ ధ్వజని యొక్క శంఖ చక్ర గదాధరుడైనటువంటి ఆ పుండరీకాక్షుని దర్శించాడు. అంజలి ఘటించి స్తోత్రం చేశాడు. ఓ దేవేశ్వర గరుడ ధ్వజ, నీకు నమస్కారం. శంఖచక్ర గదాధరా ఓ వాసుదేవా, నీకు వందనం. నిర్గుణ అనంత అప్రతక్య సృష్టికర్త జ్ఞానాజ్ఞాన స్వరూప సర్వాధార నిరాధార నీకు నమోవాకములు. రజోగుణమైనటువంటి సనాతన బ్రహ్మమూర్తి, చరాచరాత్మకమైన ఈ జగత్తంతయు కూడా నీ సృష్టి. నీకు అనేక నమస్కారములు, కైమోర్పులు, షడంగాలతో కూడిన నాలుగు వేదాలు నీవే, వాటిని పూర్తిగా ఎరిగిన వాడు. కానీ వాని ద్వారా తెలియదగినటువంటి పరతత్వము నీవే. ఓ వేదాలు కూడా నీవే, సమస్తము నీవే, నీకు నమస్సులు. ఓ అచ్యుతామ చక్రపాణి మాధవ మత్స్యమూర్తి, నీకు నమస్కారం. ఈ పాప బంధముల నుండి నన్ను రక్షించు. నా దేహగతమైనటువంటి, నా దేహములో ఆవహించినటువంటి ఈ యొక్క బ్రహ్మహత్యను అనేటువంటి ఈ అశుభాన్ని, ఈ స్వరూపాన్ని హరించవలసింది. బ్రహ్మహత్యా సంభవమైనటువంటి ఆ జ్వాలలో నేను దగ్ధమగుతున్నాను, వివేకహీనుడను. ఓ తీర్థస్వరూప, నన్ను ఈ జ్వాలల నుండి కాపాడము, పవిత్రుని గావింపుము, నీకు నమస్కారం అని శంకర భగవానుడు చేసేటువంటి ఈ స్తోత్రములను విని ఆయనను ఆవహించినటువంటి ఆ బ్రహ్మహత్య దోష నివారణార్థమై చక్రపాణి అయినటువంటి విష్ణువు ఆయనకు కాశీక్షేత్రం యొక్క వర్ణన చేశాడు. కాశీక్షేత్రం యొక్క మహామహిమోన్వేతమైనటువంటి విషయమును తెలియజేశాడు. అలా ఈ యొక్క వామన పురాణంలో అనేకమైనటువంటి అంశములను తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ఈ మహాలయ పక్ష పితృదేవతల యొక్క పవిత్రమైనటువంటి మహోత్సవ కార్యక్రమంలో పితృ కళ్యాణ యజ్ఞప్రదమైనటువంటి సంపూర్ణ పితృశాంతి కోసం చేసేటువంటి ఈ మానవాళికి ఆచరించేటువంటి ఈ కార్యక్రమములలో అనేక విషయములు గరుడ పురాణంలో కూడా తెలిపినారు. అలాగే సహజ మోక్ష కారకుడు, గయా మోక్ష నారాయణుడు, శిరోగయ నాభిగయ పాదగయ క్షేత్రములలో, గోకర్ణ ఆత్మలింగ క్షేత్రములను కూడా సదా మన పితృదేవతలను తరింపు చేయగలిగినటువంటి ఈ ఐందవ భూమిలో మనకు మన పూర్వీకులు, మన దేవతలు, మన ఋషులు మనకు అందించినటువంటి ఈ సనాతన సాంప్రదాయ విధంగా మనం నడుచుకున్నట్లయితే ఈ యొక్క మహాలయ పక్షములు మన పాలిట ఎంతో వరప్రదమవుతాయి. ఈ మహాలయ పక్షం 15 రోజుల్లో కూడా మన పితృదేవతలను ఉద్ధరించడానికి, వారిని తరింపజేసుకోవడానికి, వారి యొక్క ఆత్మని శాంతింపజేసుకోవడానికి మనం ఎంతో అదృష్టవంతులుగా భావించాలి అని తెలియజేస్తూ, సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే పితృదేవతాత్మ పీడా ఉపశాంతయే అని నమస్కారం చేసుకోండి. అందరూ కూడా సూర్య భగవాను ముందు నుంచుని ఈ 15 రోజులు కూడా ఏమి చేసినా ఏమి చెయ్యలేకపోయినా సూర్యుని యందు నుంచుని స్నానం చేసి ఉదయకాలంలో మా పితృదేవతల యొక్క ఆత్మలు శాంతి పొందుగాక అని మనస్సులో తలుచుకోండి. మన ఎడల ఏదైనా అపరాధం జరిగినట్లయితే, వారి మనస్సులో ఖేదపడినట్లయితే చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచకారే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే పితృదేవత మనఃపీడోపశాంతయే అని చెప్పుకోవాలి. ఇది నవగ్రహములలో శ్లోకములైనా వారి యొక్క ఆత్మ, వారి యొక్క మనస్సులు కనుక కుదుట పడితే మన జీవనములన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, శాంతి పొందుతాయి, మన వంశ అభివృద్ధి కలుగుతుంది అని ఈ సందర్భములో చెప్పక తప్పదు. ఈ యొక్క మహాలయ పక్ష మహాపర్వణ పుణ్య దినములలో ఈ రోజున అష్టమి తిథి ఉన్నది. ఈ అష్టమి తిథికి విశేషమైనటువంటి ఉన్నది. మనం దుర్గాష్టమణ చేస్తూ ఉంటాం, కృష్ణాష్టమణ చేస్తూ ఉంటాం. అలాగే కాలాష్టమి అనేటువంటి వ్రతం ఉన్నది. ఈ కాలాష్టమి అనేటువంటి వ్రతం ముఖ్యంగా మృగశిరాయుక్తమైనటువంటి శ్రావణ కృష్ణ అష్టమి తిథి నాడు వస్తుంది. అది కూడా పవిత్రమైనటువంటిది. దానినే కాలాష్టమి అని మనం వ్యవహరిస్తూ ఉంటాం. ఎవరైనా ఎన్నో బాధలతో మరణించినటువంటి వారు అష్టమి, నవమి ఒకవేళ బలవన్ మరణములు పొందినటువంటి వారికి కానీ, లేదా నా పీఠములో అనేక పితృ దేవతలను ఉద్దేశించి భక్తుల చేత ఆచరించబడినటువంటి హోమములలో ఎటువంటి నా కష్ట నష్టముల ద్వారా బాధతో, రోగములతో, అనేకమైనటువంటి ఇబ్బందులతో మరణించిన వారి యొక్క ఆత్మలన్నీ కూడా అష్టమి, నవమి, చతుర్దశి, అమావాస్య తిథులలో వారికి ఒక విధమైనటువంటి మనం పితృదేవతా కార్యక్రమం చేసినట్లయితే అవి వారికి శాంతి కలుగుతాయి. అందుకని ఈ అష్టమి తిథికి కూడా శ్రీకృష్ణ భగవానుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెబుతాం. ఓం శ్రీం మమ సర్వపితృదేవతాభ్యో నమః. నమో దేవేభ్యశ్చ పితృభ్యశ్చ మహాయోగీభ్య ఏవ చ నమః స్వాహాయై స్వధాయై నమస్తస్యై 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 నమో నమః. పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృః ప్రచోదయాత్ అని కూడా చేయవచ్చు. మమ శ్రీం సర్వపితృగణాయ నమః, ప్రథమ పితృదేవతాయే నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీతలో పరమేశ్వరుడు చెప్పాడు, వసు రుద్ర ఆదిత్య రూపంలో ఉంటాను నేను అని. అహం భూత్వా వైశ్వానరో ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయకు పచామ్యన్నం చతుర్విధం అన్నట్లుగా ఈ దేహములు అన్నీ కూడా దేహమును, ఈ ఆత్మలన్నీ కూడా దేహమును ఆశ్రయించుకుంటాయి. అస్య జీవాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాంగతి అంటే దేహం లేకుండా ఆత్మ దాంట్లో ఉండలేదు కదా. ఆత్మకు కూడా జన్మనెత్తాలంటే దేహం కావాలి. పిపీలికాది బ్రహ్మణ పర్యంతము కూడా 84,000 జన్మలు ఎత్తుతాం దుష్కార్యముల చేత. దాంట్లో మానవ జన్మ ఉత్తమమైనటువంటిది. అందున ఉత్తమమైనటువంటి వంశముల యందు, ఉత్తమమైనటువంటి తల్లిదండ్రుల యందు జన్మించడం ఇంకా ఎంతో అదృష్టప్రదమైనటువంటి. కాబట్టి అస్య జీవాత్మ పరమాత్మ ముక్తానాం పరమాంగతి, ముక్తి కలిగేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అనేన పితృదేవతాత్మ సర్వపితృ విశ్వపితృ దివ్యపితృ అనంత పుణ్యపితృదేవతాత్మ ప్రీతా భవతి ప్రీతా భవతి ప్రీతా భవతి అని మనం చెప్పుకోవాలి. మనం ఎవరైనా బిడ్డ జన్మిస్తే పుణ్యాహవాచనము చేస్తూ ఉంటాం. ఎవరైనా మరణించినట్లయితే శుద్ధి కొరకు పుణ్యాహవాచనం చేస్తూ ఉంటాం. దాంట్లో శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు కర్మ సమృద్ధిరస్తు ధనధాన్య సకల సంపత్ సమృద్ధిరస్తు శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు ఇతయః శుభానయుర్ధతాం ఆయుర్వర్ధతాం ఆయుర్వర్ధతాం ఆయుర్వర్ధతాం. ఆ నారాయణుడు వైశ్వానరాగ్ని మానవుల్లో జఠరాగ్ని అయి పైకి కిందకి కూడా ఆ శ్వాస రూపంలో నాలుగు విధములైనటువంటి మనం తిన్నటువంటి పదార్థములను పచనం చేస్తూ ఉంటుంది ఆ జఠరాగ్ని. ఆ రూపంలో విష్ణు భగవానుడు ఉంటాడు. మనం మానవ జన్మ ఎత్తాం కాబట్టి మోక్షగాములుగా ఉండాలి, ఆత్మజ్ఞానం కలవారమై ఉండాలి, ఆత్మోన్నతి కోసం ప్రయత్నం చెయ్యాలి. అందుచేత మనము పితృదేవతలను అనుగ్రహం పొందగలిగినట్లయితే మనము కూడా ఆ మార్గములో ప్రయాణించడానికి అవకాశం కలుగుతుంది అని మన పురాణ ఇతిహాసములు తెలియబడుతున్నాయి. అందుకని ఈ వ్రతములను ఈ మహాలయపక్ష మహాపర్వణ కాలములలో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ కాలాష్టమి తిథి లేదా అష్టమి తిథి నాడు ఎవరైతే ఆ శంకర భగవాన్ అన్ని లింగములలో కూడా నిద్రించి ఉంటాడు అని తెలుసుకోవాలి. వామన పురాణంలో ఈ విధంగా తెలుపబడింది. అలా అటువంటి సమయమున ఆయనను ఎవరైతే ఆరాధిస్తారో అటువంటి వారు ఆచరించినటువంటి పూజ అక్షయ ఫలప్రదాయకమవుతుంది. అప్పుడు విద్యుడు గోమూత్ర జలంబులతో స్నానము చేయించి ఉమ్మెత్త పూలతో ఆ త్రిలోచనుణ్ణి పూజించాలి. కేసరసత్తు ధూపం వేసి తేనె నెయ్యి నైవేద్యం ఇచ్చి విరూపాక్షుడు నా ఎడ ప్రసన్నుడుగాక అని పలికి సువర్ణము అంటే బంగారం సహితంగా నైవేద్యాన్ని ఉత్తమ బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అదేవిధంగా ఆశ్వీజ మాసంలో ఉపవాసం చేసి జితేంద్రియుడై నవమి తిథి నాడు గోమయ స్నానం చేయించాలి. కమలంబలతో పూజ చేసి ధూపం అర్పించి తేనె కుడుములు అంటే మిష్టాన్నం అంటారు, నైవేద్యం ఇవ్వాలి. అలా అష్టమి నాడు ఉపవసించి ఉపవాసం చేసి నవమి తిథి నాడు స్నానం చేయాలి. హిరణ్యాక్షుడు నన్ను అనుగ్రహించుగాక అనుచు నువ్వులు దక్షిణ కూడా దానం చెయ్యాలి, దక్షిణ కూడా సమర్పించాలి. అలా కార్తీక మాసంలో పాలతో స్నానం చేయించి కరవీర పుష్పములతో అర్చన చేయాలి. శ్రీగంధం ధూపం వేసి తేనె పాయసం నివేద్యం చేయాలి. రజత దక్షిణతో అంటే వెండి, అలాగే దక్షిణ ఇచ్చి ఆ నైవేద్యము బ్రాహ్మణులకు దానం ఇచ్చి మధురమైనటువంటి సౌమ్యమైనటువంటి వాక్కులతో ఆ భగవంతుడైనటువంటి స్థానువు స్థానివేశుడు, అలా స్థానివేశ్వరుడైనటువంటి ఆ శివ భగవాను. శివుడు ఎలా ఉంటాడయ్యా అంటే స్థానివేశుడు. శివోహం శివోహం శివోహం, దేనికి చలించకుండా ఉండేటువంటి వాడు, స్థానువు మాదిరిగా ఉండేటువంటి ఆ శివుడు నన్ను అనుగ్రహించుగాక అని భక్తితో నమస్కరించాలి. అలాగే మార్గశీర్ష మాసంలో అష్టమి తిథి నాడు ఉపవసించి నవమి తిథి నాడు పెరుగుతో స్నానం చేయించి భద్రపుష్పములతో అర్చన చేయాలి. బిల్లవ వృక్షపు బెరడులతో కూడా ధూపం వెయ్యాలి. అలా తేనెతో వండినటువంటి అన్నం కూడా నివేదన చేసి దానిని ఉత్తమమైనటువంటి బ్రాహ్మణునకు ఎర్ర బియ్యపు దక్షిణతోటి దానం ఇవ్వాలి. శ్రీ శర్వునకు శర్వాయ నమః శర్వలింగాయ నమః అంటాం. శ్రీ శర్వుడు ఆ శంభునకు నమస్సులు, ఆ ప్రభువు మిక్కిలి ప్రీతుడగుగాక అని ప్రార్థించాలి. అలా పవిత్రమైనటువంటి పుష్యమాసంలో నేతితో స్నానం చేయించి మంగళప్రదములైనటువంటి తగరు పూలతోటి అర్చన చెయ్యాలి. మధువు చెట్టు యొక్క బెరడు ధూపం వేసి మధువు శష్కులు ఎంగా రొట్టెలు నైవేద్యం పెట్టాలి. పెసలు ఒక కేజీంపావు దక్షిణగా ఆ నైవేద్యము కూడా కలిపి బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. అప్పుడు ప్రార్థన చేయాలి, ఓ దేవాధిదేవా, ఓ త్రయంబక, నీకు నమస్కారం అని ఆ శంకర భగవాన్ని త్రయంబకేశ్వరుడుగా మనం ఎన్నో విధములుగా కీర్తించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
కడిమి చెట్టు బెరడు ధూపం వేసి నువ్వుల అన్నం నివేదించాలి. బంగారము పాయసమన్నము దక్షిణగా ఆ నివేదితాన్నాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అప్పుడు ఉమాకాంతుడైనటువంటి ఆ మహాదేవుడు ప్రీతి చెందుతాడు అని సమర్పించాలి. ఈ విధంగా 6 నెలల కాలము ఈ వ్రత పారణం జరుగుతుంది. పారణము అంటే సమాప్తి అని అర్థం. ఆ చివర త్రిలోచనకి సక్రమంగా స్నానం చేయించాలి ఆ భగవంతుడికి అంటూ అంటున్నాడు ఓ నారదుడు, ఓ మహర్షి, గోరోజనం బెల్లము కలిపినటువంటి మిశ్రమంతో స్వామిని తాకి పూజించాలి. ఓ ఈశ్వరా, ఈ దీనుని ఎడ నీవు ప్రసన్నుడుగా నా శోకము బాధలు అన్నింటినీ కూడా నశింపు చెయ్యి అని ఆత్మనివేదన చేయవాలి. ఆ తర్వాత ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు యథావిధిగా ఉపవాసం చెయ్యాలి. ఆ మరునాడే ఆ దేవదేవుని పంచగవ్యములతో అభిషేకించాలి. మల్లెపూలతో పూజించి చందనం ధూపం వెయ్యాలి. రాగి పాత్రలో నెయ్యి బెల్లముతో వండినటువంటి అన్నమును నైవేద్యం చెయ్యాలి అని తెలియజేస్తూ ఆ పులస్త్యునితో నారద మహర్షి అంటున్నాడు, ఓ ముని, 2 వస్త్రాలు దక్షిణతో నైవేద్యం బ్రాహ్మణకు రుద్రనామ ఉచ్చారణ చేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శబ్దము చేస్తూ దానం ఇవ్వాలి. అలాగే చైత్రమాసంలో ఉదుంబర వృక్షము అంటే మేడి యొక్క ఆ ఫల రసంతో స్నానం చేయించి శివ భగవాన్ని మందార కుసుమములతో అర్చించాలి. మహిష గుగ్గిలం నేతితో తడిపి ధూపం వెయ్యాలి. నేయి కుడుములు అనగా లడ్లు ప్రేమతో నివేదించాలి. ఈ లడ్లు నైవేద్యంతో పాటుగా దక్షిణ క్రింద చర్మాన్ని బ్రాహ్మణుడికి ఇవ్వాలి. ఓ నారదా, తదుపరి శ్రద్ధాభక్తులతో ఆ దేవేశ్వరుడికి ప్రీతి కొలిపేటట్లుగా ప్రభో ఓ నాట్యేశ్వరా నీకు నమస్కారం అని ప్రణమిల్లాలి. అలాగే వైశాఖ మాసంలో సుగంధ కుసుమ వాసనలు కలిగినటువంటి నీటితో ఆ స్వామికి అభిషేకం చేసి ఆ శంకరునకు తీయ మామిడి పుష్పగుచ్చములతో అర్చన గావించాలి. నేటితో సాల వృక్షపు బెర్రలు ధూపం వేసి అనాది ఓ కాలాంతక కాలఘ్న కాల కాలాగ్ని రౌద్ర అని జపిస్తూ నెయ్యి, ఆ పండు నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం దానంతో పాటుగా బ్రాహ్మణులకు జలకుంభములు అంటే నీటి యొక్క పాత్రతో ఒక కంచు పాత్రలో నీళ్లు అనగా దాని జలకుంభములు అంటారు. యజ్ఞోపవీతంబులు, వారికి కావలసిన భోజన సామగ్రి కూడా దక్షిణగా ఇవ్వాలి. ఇలా జ్యేష్ఠ మాసంలో స్వామికి ఆమలక జల స్నానము చేయించి అర్క పుష్పములు అంటే జిల్లేడు పూలు అర్చన చేయాలి. అభ్యుదయకారి అయినటువంటి సరళ వృక్ష బెరడులను ధూపం వెయ్యాలి. నెయ్యి పెరుగులతో తడిపినటువంటి సత్తుపిండి అంటే పేలపిండిని నైవేద్యం చెయ్యాలి. 2 పాదరక్షలు అంటే చెప్పులు, గొడుగు దక్షిణగా ఇవ్వాలి. ఆ తర్వాత జగత్పతి యొక్క ప్రీతి సంపాదనకై భగుని నేత్రములు చూపించింది ఓ ప్రభు నీకు నమస్కారములు. పూష అంటే సూర్యుణ్ణి అలా పండోడు కొట్టినటువంటి స్వామి నీకు ప్రణామము అంటూ ఉచ్చరించారు భక్తి పురస్సరంగా. ఇక ఆషాఢ మాసంలో బిల్వోదక స్నానము, శ్వేతధత్తూరు అంటే ఉమ్మెత్త పుష్పములతో అర్చించాలి ప్రతిపాదించబడ్డాయి కాబట్టి శిలహాక అంటే సాంబ్రాణి యొక్క ధూపం వేసి నేతితో వండినటువంటి అప్పములు నైవేద్యం చేయాలి. అలా నేయి ఎవరు కూడా బ్రాహ్మణుకు దక్షిణగా ఇచ్చి దానం చేయాలి. అప్పుడు అనాలి, ఓ దక్షయజ్ఞ నాశకా, దక్షయజ్ఞ వినాశక అని బిగ్గరగా 3 సార్లు కీర్తించాలి. శ్రావణ మాసంలో భృంగరాజపత్రం అంటే గుంటగలగరా జలంతో స్నానం చేయించి మారేడు దళములతో పూజించాలి. అగరవత్తి ధూపం వేసి అలా నేతితో వండినటువంటి పెరుగు, వడలు, లడ్డూలు, పెరుగు అన్నము, అప్పములు కూడా నైవేద్యం చేయాలి. దక్షిణగా ఒక తెల్లని ఎద్దును, అలాగే కపిల గోవును, బంగారము, ఎర్రనైనటువంటి వస్త్రాలు ఒక బ్రాహ్మణుకు దానం చేయాలి. అంత శివ భగవాన్ని అనాలి, ఓ గంగాధరా అనే నామంతో కీర్తించాలి. ఈ విధంగా మరొక్క 6 మాసములు వ్రతములు చేసి పాలన చేయాలంటే సమాప్త చేయాలి. ఇట్లు సంవత్సర కాలం పాటు ఆ వృషభకేతుణ్ణి ఆరాధించినటువంటి వాడు, ఆ శంకర భగవానుణ్ణి, మహాపితృ రుద్రదేవుణ్ణి ఆరాధించినటువంటి వాడు అనంతమైనటువంటి కోరికలను సిద్ధింపజేసుకోగలడు అని స్వయంగా మహేశ్వరుడే ఒక్కామించాడు అని నారద మహర్షి ఈ యొక్క ఆ యొక్క ఆ స్వామి అనేటువంటి భగవాను భగవంతుడికి తెలియజేస్తున్నాడు. ఆ విధంగా ఆ నారద మహర్షిని ప్రశ్నించిన మీదట ఆ నారదుల వారు ఈ విధమైనటువంటి ఆ శంకర భగవాన్ని ఏ విధంగా ఈ ఆ మాసములలో వామన పురాణాంతర్గతమైనటువంటి పురాణంలో తెలుపబడింది. అంతేకాకుండా మరలా అంటున్నారు, దేవర్షి, అన్ని విధముల అక్షయత్వాన్ని ప్రసాదించేటువంటి ఈ ఉత్తమమైనటువంటి కాలాష్టమి అనేటువంటి పుణ్యవ్రతాన్ని సాక్షాత్తు రుద్రుడే వివరించాడు. దీనికి తిరుగులేదు, సాటి లేదు. ఇటువంటి అఖండమైనటువంటి వ్రతాన్ని నీవు కూడా ఆచరించవలసింది అని ఈ వామన పురాణంలో తెలియజేయబడింది. అందువలన ఈ వామన పురాణాంతర్గతమైనటువంటి ఈ యొక్క మహత్తరమైనటువంటి కాలాష్టమి అనేటువంటి వ్రతాన్ని ఈ రోజున మనం ఈ మహాలయ పక్షంలో తెలుసుకోగలుగుతున్నాం. ఆ మోక్షనారాయణుడైనటువంటి ఆ స్వామి ఆ నారద మహర్షి పులస్త్య మహర్షితో తెలిసినటువంటి విధంగా మనం తెలుసుకున్నటువంటి విషయములకు కృతజ్ఞతగా ఈ రోజున మనం పితృదేవత అందరూ కూడా తరించాలి అని ఈ అష్టమి తిథి రోజున కోరుకుందాం. పితృదేవతల అనుగ్రహాన్ని పొంది పితృశాప పితృపాప పితృదోషముల నుండి నాగదోష నాగ సర్పశాప సర్పదోషముల నుండి మనము తప్పక ఆ యొక్క శాంతిని పొంది సుఖజీవనంతో జీవిద్దాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. మహాపితృమోక్షనారాయణాయ మహాపితృబ్రహ్మణే మహాపితృ రుద్రనారాయణాయ. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.